అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ నలభై ఒకటవ ఆయత్ నుంచి యాభై రెండవ ఆయత్ వరకు ఆరో వరకు. నీవు గమనించడం లేదా సమస్తం అల్లాహ పరిశుద్ధతను కొనియాడుతున్నాయని? ఆకాశాలలోనూ భూమిలోనూ ఉన్నవన్నీ రెక్కలు చాచి ఎగురుతున్న పక్షులును ప్రతీదీ తన నమాజ్ దైవ సంకీర్తనా విధానం బాగా ఎరుగు. ఇవన్నీ చేసేదేమిటో అల్లాహ తెలుసుకుంటూనే ఉంటాడు. గగన భువనాల సామ్రాజ్యం అల్లాహకే చెందుతుంది. సర్వం అయిన వైపునకే మరలవలసి ఉంది. నీవు గమనించడం లేదా అల్లాహ్ మేఘాన్ని నింపాదిగా నడిపిస్తాడు. తిరిగి దాని తునకల్ని ఒక వండొక్క దానితో కలుపుతాడు. ఆ పైన దాన్ని ప్రోగు చేసి దట్టమైన మబ్బుగా రూపొందిస్తాడు. అప్పుడు నీవు చూస్తావు దాని సందుల్లో నుంచి వానజల్లులు పడటం మొదలవుతుంది. మరైనా ఆకాశం నుండి అందున ఎత్తుగా ఉన్న పర్వతాల మూలంగా వడగండ్లు కురిపిస్తాడు. తాను తలిచిన వారికి వాటి వల్ల నష్టం కలుగజేస్తాడు. మరి తాను కోరిన వారిని వాటి నుండి కాపాడతాడు. ఆయన ఉరుముల మెరుములు చూపులను చెదరగొడతాయి, చూపులను బెదరగొడతాయి. రేయింబవళ్ళ భ్రమణం ఆయనే కల్పిస్తున్నాడు. ఇందులో ఒక గుణపాఠముంది కళ్ళున్న వారికి. అల్లాహ్ ప్రతి ప్రాణిని ఒక విధమైన నీటితో సృజించాడు. ఒకటి కడుపుతో ప్రాకుతూ ఉంటే మరొకటి రెండు కాళ్లతో నడుస్తుంది, ఇంకొకటి నాలుగు కాళ్లతో. తాను కోరినదేదైనా ఆయన సృష్టిస్తూ ఉంటాడు. ఆయన ప్రతి విషయానికి సమర్థుడు. మేమైతే అతి స్పష్టంగా యథార్థాన్ని విడమర్చి తెలిపే ఆయత్లను అవతరింపజేసి పెట్టాము. ఆ పైన రుజుమార్గం వైపునకు అల్లాహ్ తాను కోరిన వారికి స్వయంగానే మార్గబోధనం అందజేస్తాడు. మేము దైవాన్ని, దైవ సందేశహరుణ్ణి విశ్వసించామని, మేము విధేయతను స్వీకరించామని ఈ జనం అంటున్నారు. కానీ ఆ తర్వాత వీరిలోని ఒక వర్గం విధేయతకు వైముఖ్యం చూపుతుంది. ఇలాంటి వారు ఎన్నటికీ విశ్వాసులు కాజాలరు. వీరి మధ్యనున్న వ్యాజ్యాలకు తీర్పు చెయ్యాలని వీరిని అల్లాహ వైపునకు, దైవ సందేశహరుని వైపునకు పిలిచినప్పుడు వీరిలో ఒక ప్రత్యర్థి వర్గం దాటవేస్తుంది. అయితే సత్యం తమకు అనుకూలంగా ఉన్నట్లయితే ఎంతో విధేయతా తత్పరులై ప్రవక్త సన్నిధిలో హాజరవుతారు. వీరు వీరి హృదయాలను ద్వంద్వనీతి రోగం పట్టుకున్నదా, లేదా వీరు ఏదైనా సంశయంలో పడిపోయారా, లేదా వీరికి ఏదైనా భయం కలుగుతోందా? అల్లాహ్ మరి ఆయన సందేశహరుడు వీరికి అన్యాయం చేస్తాడని. వాస్తవం ఏమిటంటే అసలు అన్యాయవర్తనులు స్వయంగా వీరే.
డెబ్భై నాలుగవ వివరణ. అల్లాహ్ నిఖిల జగతికి వెలుగు అన్న ప్రస్తావన పైన వచ్చేసింది. ఇంకా ఈ కాంతిని గ్రహించగలిగే సద్బుద్ధి కేవలం సదాచారులైన విశ్వాసులకే ప్రాప్తమవుతుంది అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇంకా మిగిలిన జనావళి ఈ పరిపూర్ణ కాంతి క్షేత్రంలోనే ఉన్నప్పటికీ గ్రుడ్డివారిలా చీకటిలో తచ్చాడుతూనే ఉంటారని కూడా తెలుపడం జరిగింది. ఇప్పుడు ఆ కాంతి వైపునకు మార్గం చూపే అసంఖ్యాకమైన సూచనలలో కొన్నింటిని మాత్రమే నమూనాగా ముందుంచడం జరుగుతుంది. మనోనేత్రాలను తెరిచి ఎవరైనా వాటిని చూసినట్లయితే అనునిత్యం అన్ని వైపులా అల్లాహను క్రియాశీలంగా కానగలుగుతాడు. కానీ ఎవరి మనసు గ్రుడ్డితో వారు తమ చర్మ చక్షువులు చించుకుని చూసిన వారికి బయోలాజీ, జువోలజీ ఇంకా తదితర శాస్త్రాలైతే బాగా వ్యవహరిస్తూ ఉన్నట్లు గోచరిస్తాయి. కానీ అల్లాహ్ ఎక్కడ పనిచేస్తూ ఉన్నట్లు కానరాడు, చేస్తూ ఉన్నట్లు కానరాదు. అంటే శీతల స్థితి వల్ల గడ్డ కట్టుకుపోయిన మేఘాలు కావచ్చు. వాటిని ఉపమానపూర్వకంగా ఆకాశపు కొండలుగా అభివర్ణించడం జరిగింది. అవి నేలపైని కొండలు కూడా కావచ్చు అని అవి ఆకాశంలో ఎత్తుగా ఉన్నట్లు అగుపిస్తాయి. వాటి శిఖరాలపైన గడ్డకట్టిన మంచు కారణంగా గాలులు మరీ చల్లారిపోయి మేఘాలు గడ్డకట్టిపోతాయి. వడగళ్ల రూపంలో అవి వర్షిస్తాయి. అంటే విధేయత పాటించకపోవడం వల్ల వారు చేసే విశ్వాస వాదన దానంతట అదే రద్దయిపోతుంది. వారి ఈ చేష్ట వల్ల వారు తాము విశ్వసించినట్లు విధేయతను అంగీకరించినట్లు చేసే ప్రకటన ఆబద్ధపు ప్రకటన అన్న విషయం బట్టబయలైపోతుంది. ఈ పదాలు అతి స్పష్టంగా తెలుపుతున్నాయి ప్రవక్త చేసే నిర్ణయం అల్లాహ నిర్ణయమేనని, ప్రవక్త ఆదేశం అల్లాహ ఆదేశమేనని. ప్రవక్త వైపునకు పిలుపునివ్వడం అంటే కేవలం ప్రవక్త వైపునకే పిలుపు పిలవడం కాదు, అల్లాహ్ ప్రవక్త ఉభయుల వైపునకు పిలవడమే అవుతుంది. ఈ ఆయత్పై ఆయత్ల ద్వారా ఒక విషయం సందేహరహితంగా విశిదమైపోతుంది. అల్లాహ్ ప్రవక్తల విధేయత లేకుండా విశ్వాసపు ప్రకటన అర్ధరహితమని. దైవం, దైవ ప్రవక్తల విధేయత అంటే భావం ముస్లింలు వ్యక్తిగత స్థాయిలోనూ జాతి స్థాయిలోనూ అల్లాహ్ అల్లాహ సందేశహరుడు వారికి అందజేసిన చట్టం ముందు శిరసాహించాలని అన్నదే తప్ప మరేమీ కాదని తేట తెల్లమైపోతుంది. వారు ఈ వైఖరిని అవలంబించకపోతే వారు చేసే ఈమాన్ ప్రకటన కపటపూర్వకమైన ప్రకటన. పోల్చి చూడండి నిసాసూరా యాభై తొమ్మిది అరవై ఒకటి, పాదసూచికలు ఎనభై తొమ్మిది తొంభై రెండు.
ఈ వ్యవహారం కేవలం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం వరకే పరిమితం కాదు. ఆయన తరువాత ఇస్లామీయ రాజ్యంలో న్యాయ నిర్ణయ పదవిలో ఉన్నవారెవరైనా దైవగ్రంథం, ప్రవక్త సాంప్రదాయాలకు అనుగుణంగానే తీర్పు చేయాలి. అటువంటి వారి న్యాయపీఠం పంపే సమను వాస్తవానికి అల్లాహ్, ఆయన ప్రవక్త న్యాయపీఠం పంపే సమను అన్నమాట. దానికి వైముఖ్యం చూపే వ్యక్తి నిజానికి దానికి కాదు, అల్లాహకు, అల్లాహ సందేశహరునికి విముఖుడు అయ్యాడు అన్నమాట. ఈ విషయాన్ని అల్ ఇలా విశదీకరించింది స్వయంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం వారే. హజరత్ హసన్ బస్రీ రహమా ఉల్లేఖించిన ఒక హదీసులో ఇలా ఉంది: ఎవరైతే ముస్లింల న్యాయస్థాన అధికారులలో ఒక అధికారి వద్దకు పిలువ పంపబడతాడో అతడు న్యాయస్థానంలో హాజరు కాకపోతే దౌర్జన్యుడిగా పరిగణించబడతాడు. అతనికి ఎలాంటి హక్కు సంక్రమించదు. అహకముల్ ఖురాన్ జస్సా సంపుటి మూడు పుట నాలుగు వందల ఐదు. మరో విధంగా చెప్పాలంటే ఇలాంటి వ్యక్తి శిక్షకు పాత్రుడవుతాడు. ఇంకా ఇతన్ని మిథ్యావాదిగా పరిగణించి అతనికి వ్యతిరేకంగా ఏకపక్ష నిర్ణయం చేయడానికి కూడా అవకాశం ఉంది. ఈ ఆయత్ ఒక యథార్థాన్ని అతి స్పష్టంగా విడమర్చి తెలుపుతోంది. ఏ వ్యక్తి అయితే షరియత్లో తనకు ప్రయోజనకరమనిపించిన విషయాలనైతే సంతోషంగా ముందుకొచ్చి చేజేతులా ఆదు అందుకుంటాడో, ఇంకా దేవుని షరియత్లో అతని ఆశయాలకు ఆకాంక్షలకు వ్యతిరేకమైన వాటిని తృణీకరిస్తాడో, ఆ చట్టాలకు బదులుగా ప్రపంచంలోని ఇతర చట్టాలకు ప్రాధాన్యతనిస్తాడో అతడు విశ్వాసి కాడు, ద్వంద్వ నీతిపరుడు, కపటి. అతను చేసే ఈమాన్ ప్రకటన బూటకమైంది. అతడు దైవం దైవ ప్రవక్తను విశ్వసించలేదు, తన కాంక్షలు ఆశయాలను నమ్ముకున్నాడు. ఈ వైఖరితో పాటు అతను షరియత్లోని ఏదైనా ఒక అంశాన్ని అంగీకరించినా దానికి దేవుని దృష్టిలో ఎలాంటి విలువ లేదు. అంటే ఈ వైఖరికి మూడే కారణాలు సాధ్యం. ఒకటి, మనిషి అసలు విశ్వసించకనే పోవడం, ద్వంద్వనీతి విధానంతో కేవలం మోసపుచ్చడానికి, ముస్లిం సమాజంలో ప్రవేశం ద్వారా అధర్మమైన ప్రయోజనం పొందడానికి ముస్లిం అయిపోవడం. రెండు, విశ్వసించినప్పటికీ దైవ సందేశహరుడి నిజంగా దైవ సందేశహరుడేనా కాదా అన్న సందేహం ఇంకా అతన్ని వెంటాడుతూనే ఉండటం. ఖురాన్ దైవ గ్రంథమా కాదా, పరలోకం నిజంగానే సంభవించనున్నదా లేదా, అది కేవలం ఒక కాల్పనిక గాథనా, ఇంకా దైవం కూడా యథార్థానికి ఉన్నాడా లేడా, అది కూడా ఒక ఊహ మాత్రమేనా, ఏదో ఒక ఔచిత్యం కారణంగా కల్పించుకోవడం జరిగిందా అన్న అశంకలు అతనిలో మెదులుతూ ఉండటం. మూడు, అతడు దైవాన్ని దైవంగాను ప్రవక్తను ప్రవక్తగాను నమ్ముతూ కూడా అతడు వారు అన్యాయం చేస్తారని సంశయించేవాడు.
దైవగ్రంథం ఫలానా ఆదేశమిచ్చి తమను విపత్తులో పడవేసిందని, దైవప్రవక్త సెలవిచ్చిన ఫలానా బోధన లేదా ఫలానా విధానం తమకు అత్యంత నష్టదాయకమని భావించడం అన్నమాట. ఈ మూడు కారణాల్లో ఏ కారణమైనా సరే ఇలాంటి వారు దుర్మార్గులు అవ్వడంలో ఎలాంటి సందేహం లేదు. ఇటువంటి అభిప్రాయాలతో ఎవరైనా ముస్లింలలో చేరిపోయినట్లయితే, విశ్వాసిగా ప్రకటించుకుంటే, ముస్లిం సమాజంలోని సభ్యునిగా విభిన్న అధర్మమైన ప్రయోజనాలు ఈ సమాజం నుండి గ్రహిస్తూ ఉన్నట్లయితే అతడు మహామహుడైన వంచకుడు, ద్రోహి, కృతంత్రశీలుడని భావం. అతడు తనకు తాను కూడా అన్యాయం చేసుకుంటాడు. ప్రొద్దస్తమానం, అబద్ధాలు పలకడం వంటి లక్షణాల వల్ల తన ఆంతర్యాన్ని కడు హేయమైన మూర్తీభవించిన అస్తిత్వంగా రూపొందించుకుంటాడు. అతడు బాహ్యంలో సాక్ష్యపు కలిమావచనం పలకడాన్ని నమ్మి అతన్ని తమ సముదాయంలోని ఒక అంశగా చేర్చుకోవడంతో పాటు అతనితో రకరకాల సామాజిక, నాగరిక, రాజకీయ, నైతిక సంబంధాలను ఏర్పరచుకునేటటువంటి ముస్లింలకు కూడా అన్యాయం చేస్తాడు.